Sri Dakshina murty scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఏలూరులో ఉన్నాము. ఏలూరులో మన ఆధ్వర్యంలో నిర్మాణం అవుతున్న మంచి డూప్లెక్స్ హౌసు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ హౌస్ నిర్మాణం మన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇప్పటికీ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోవచ్చింది. ఒక టెన్ పర్సెంట్ ఇంకా చిన్న చిన్న పనులు అవి బ్యాలెన్స్ ఉన్నాయి. తర్వాత ఇప్పుడైతే ఒకసారి మీరు ఈ బిల్డింగు ఎలివేషను ఏ విధంగా వచ్చింది ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. ఈ యొక్క బిల్డింగ్ని చూసి నల్గొండ జిల్లా నాంపల్లి నుంచి అలాగే హైదరాబాదు నుంచి కొంతమంది వచ్చి మనకి ఈ ఇంటి నిర్మాణం నచ్చి వాస్తు ప్రకారం ప్లాను అంతా నచ్చి మనకి నల్గొండ జిల్లా నాంపల్లిలో ఒక కన్స్ట్రక్షన్ అప్పచెప్పడం జరిగింది. అక్కడ కూడా డూప్లెక్స్ హౌస్ అండ్ మంచి ఆయాది గణితంతో ప్లాన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే ఇప్పుడు నేను మీకు నిర్మిస్తున్నటువంటి ఇల్లు చూపిస్తాను. ఇంకా కేవలం పది పర్సెంట్ మాత్రమే ఉంది. అలాగే నైంటీ పర్సెంట్ వాస్తు ప్రకారం నిర్మాణం అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కాదు. ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కాదంటే కొన్ని సందర్భాల్లో లోపల ఒక టాయిలెట్ ఇవ్వడం వల్ల అది నైంటీ పర్సెంట్గా పరిగణించబడుతుంది. టాయిలెట్ అవసరం కాబట్టి కొన్ని సందర్భాల్లో మనకి రెండు అటాచ్డ్ టాయిలెట్స్ వచ్చి ఒకటి ఎక్స్టెన్షన్లో తీసుకోవడం జరిగింది ఉత్తర వాయువ్యంలోని. మరొకటి ఏంటంటే దక్షిణంలో ఎక్కువ ఖాళీ ప్లేస్ లేకపోవడం వల్ల ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ చేస్తూ బెడ్రూమ్కి సౌత్ సైడ్లో మనం ఒక పక్కకు ఒక టాయిలెట్ అనేది నిర్మాణం చేయడం జరిగింది లోపల. ఇకపోతే ఈ ఇంటి నిర్మాణం ఎలివేషన్ ఏ విధంగా ఉందో చూడండి. చూడండి, చాలా మంచి క్వాలిటీతో చక్కగా ఎక్కడ రాజీ పడకుండా ఈ ఇంటి ఓనరు చక్కగా నిర్మాణంలో మనకి సకల బాధ్యతలు అప్పచెప్తే ప్రస్తుతం నైంటీ పర్సెంట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న పనులు ఒక పది పర్సెంట్ మాత్రమే మిగిలిన్నాయి. చక్కని ఎలివేషన్ వర్కు వాస్తు ప్రకారం నిర్మాణం చేస్తూ ఇప్పటి కాలానికి ఆధునిక అవసరాలు అనుసరిస్తూ వారికి కావాల్సినటువంటి సకల సౌకర్యాలను కల్పిస్తూ అలాగే వాస్తుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఈ ఇల్లు నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఇల్లు చూస్తే తూర్పు మరియు ఉత్తరం అంటే నార్త్ ఈస్ట్ కార్నరు స్థలం అండి. ఈ బిల్డింగ్ కూడాను నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంది. చాలామంది ఏం చేస్తుంటారంటే నార్త్ ఈస్ట్ కార్నర్ అనేసరికి నార్త్ వైపు ఒక రెండు గేట్లు, ఈస్ట్ వైపు ఒక రెండు గేట్లు పెడుతూ ఉంటారు. పూర్తి ఈశాన్యంలో డోర్ అనేది పెట్టలేదు. మనం తూర్పు ఈశాన్యంలో డోర్ అనేది తీసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే ఒక తొమ్మిది డిగ్రీలు టిల్ట్ అయ్యింది స్థలం ఇక్కడ. ఆ తొమ్మిది డిగ్రీలు టిల్ట్ అవడం వల్ల ఈ డోర్ అనేది చాలా చక్కగా మనం ప్లాన్ చేసి ఐదు మరియు నాలుగు స్థానాలను రెండింటిని కలుపుతూ మెయిన్ డోర్ అనేది ఇక్కడ సెట్ చేయడం జరిగింది. అదేవిధంగా చూస్తే ఇక్కడ పూర్తి ఈశాన్యంలో డోర్ రాకుండా తూర్పు తూర్పు ఈశాన్యంలో డోర్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇంకా చూస్తే చాలామంది నార్త్ ఈస్ట్ కార్నర్ అనేసరికి రెండు వైపులా రోడ్డు ఉంది కదా, రెండు రోడ్లకు కూడాను నాలుగు గేట్లు పెడితే బాగుంటుంది అనుకుంటారు. కానీ ఈ ఇంటికి ఓన్లీ తూర్పు వైపు మాత్రమే రెండు గేట్లు పెట్టడం జరిగింది. ఎందుకంటే వీళ్ళ జాతకరీత్యా తూర్పు మాత్రమే వీళ్ళకి కలిసి వస్తుంది కాబట్టి నార్త్ వైపు ఎటువంటి గేటు పెట్టలేదు. చాలామందికి తెలియక నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే ఉత్తరం నుంచి కూడా రెండు గేట్లు పెడితే చాలా లక్ష్మీదేవి పరిగెట్టుకొని వస్తుంది అనుకుంటారు. కానీ అలా ఏం ఉండదండి. మీకు చూపిస్తాను ఇప్పుడు ఇది. ఇక్కడ మీరు బాగా గమనించండి, తూర్పు వైపు మాత్రం రెండు గేట్లు ఇచ్చాము. అంటే పూర్తి ఈశాన్యం కాదు, తూర్పు ఈశాన్యంలో మెయిన్ డోర్ అనేది పెట్టడం జరిగింది. ఇకపోతే దీనికి మరొక వైపు ఉన్నటువంటి రోడ్డు చూస్తే ఇగోండి నార్త్ సైడ్ చూసారు కదా, తూర్పులో రెండు గేట్లు ఉన్నాయి కానీ నార్త్ వైపు ఎక్కడ కూడా మనం గేట్ ఒకటి పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే ఎప్పుడు కూడా రెండు రోడ్లు ఉన్నప్పుడు ఒకవైపే మనకు బలం ఇస్తుంది కాబట్టి ఎటువైపు అయితే మనకు బలం ఇస్తుందో ఆ బలమున్న వైపు మాత్రమే గేట్లు అనేది మనం పెట్టుకోవాలి. అంతేకాకుండా రెండు రోడ్లు ఉన్నాయి కదా అని రెండు వైపులా కూడా నాలుగు గేట్లు పెట్టేస్తే అది మనకు ఉపయోగం లేదు కదా, తర్వాత అది మనకి చెడు అండ్ కీడు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం నార్త్ సైడ్ ఇక్కడ గేట్లు అనేది ఇవ్వలేదు. చాలామంది ఇక్కడ చూసిన వాళ్ళందరూ కూడా అదేంటంటే నార్త్ వైపు గేట్ ఇవ్వలేదు, రకరకాల క్వశ్చన్స్ అనేవి వేస్తూ ఉన్నారు. వాళ్ళకి తెలియదు కాబట్టి నార్త్ ఈస్ట్ అంటే రెండు వైపులా గేట్లు ఉంటాయి అనుకుంటారు. అదేవిధంగా మనకి ఇంటి మదర్ వాల్ నుంచి ప్రహరీ వాళ్ళకి తీసుకుంటే పది అడుగులు దూరం ఉంది తూర్పు వైపు. అయినా కానీ మనం అక్కడ పార్కింగ్ అనేది కార్ పార్కింగ్ పెట్టుకోలేదు. ఎలాగా రోడ్లు పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండు వైపులా నలభై అడుగులు రోడ్లు ఉన్నాయి. సో కార్ అనేది బయట పెట్టుకుంటాం మేము అని చెప్పడం జరిగింది. అందువల్ల పది అడుగులు ఉన్న మదర్ వాల్ నుంచి ప్రహరీకి పది అడుగులు ఉన్న ఈ కాంపౌండ్లోనే మనం ఒక నాలుగు అడుగుల వరకు చక్కని వరండా ఒకటి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే సాయంత్రం వేళ చక్కగా అందరూ కూర్చొని సరదాగా ఒక కబుర్లు చెప్పుకుంటూ ఉండి చల్లగాలిని ఆస్వాదిస్తూ ఆ యొక్క వరండాలో కూర్చుంటే ఒక రకమైనటువంటి ఎనలేని ఆనందం అండ్ అనుభూతి కలుగుతుంది మనకి. ఆ వరండా కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. లోపలైతే ప్రస్తుతం మనం చూపించలేము. చూడండి, ఇది నార్త్ సైడ్. ఇది ఎక్కడ నార్త్ వైపు గేట్లు అనేవి వాస్తు ప్రకారం అనుకుంటే మనం ఎప్పుడు కూడా రెండు రోడ్లు ఉన్నప్పుడు ఒకవైపు మాత్రమే గేట్లు అనేవి కంపల్సరీ పెట్టుకోవాలి, కానీ రెండో వైపు గేట్లు అనేవి పెట్టుకోకూడదు. ఇది వాస్తు గురించి తెలిసిన వాళ్ళకు మాత్రమే ఈ యొక్క అంశాలు అనేవి తెలుస్తాయి. ఇక్కడ చూడండి మెయిన్ డోర్ ఎంత బాగుందో. పూర్వకాలంలో ఉన్నటువంటి మెయిన్ డోర్ డిజైన్ అనేది ఇక్కడ చేయడం జరిగింది. ప్రత్యేకంగా బాధ్యత అనేది తీసుకొని చాలా చక్కగా మెయిన్ డోర్ అనేది ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. లక్ష్మీదేవి, వినాయకుడు మరియు సరస్వతి అండ్ అటు ఇటు రెండు ఏనుగులు. పాతకాలంలాగా మెయిన్ డోర్ పైన ఒక గొడుగు అనేది ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, మంచి కార్వింగు అండ్ లేటెస్ట్ మోడల్లో ఈ యొక్క డోర్ అనేది డిజైన్ చేయడం జరిగింది. పాత పద్ధతిలో డోర్ల పైన మనం దేవుడి విగ్రహాలు ఇలాంటివన్నీ పెట్టకూడదు కాబట్టి ఈ విధంగా మనం లోపలికి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు పైన మన పైన ఉండొచ్చు ఆశీర్వదిస్తున్నట్టు.
చాలామంది డోర్ల పైన ఏంటంటే రకరకాలు అంటే దేవుడు బొమ్మలు ఇట్లాంటివి క్రియేట్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఎప్పుడు కూడా డోర్ పైన మనం ఎప్పుడు మెయిన్ డోర్ పైన ఎవరన్నా వచ్చి ముట్టుకుంటే తాకేటట్టు దేవుడి విగ్రహాలు అవి పెట్టుకోకూడదండి. ఈ విధమైనటువంటి లేటెస్ట్ డిజైన్స్ ఏమన్నా మనం పెట్టుకోవచ్చు. చూసారు కదా, మెయిన్ డోర్ కూడా ఎంత అద్భుతంగా ఎంత బాగా వచ్చిందో. ఇక చూస్తే నేను మీకు చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ మదర్ వాల్ నుంచి ఇగోండి ఇంటి మదర్ వాల్ కిటికీ ఉంది కదా, ఆ కిటికీ ఉన్నదంతా కూడా ఇంటి మదర్ వాల్ అండి. అక్కడి నుంచి ఇలా చూస్తే ఈ యొక్క ప్రహరీ వాల్ వరకు మధ్యలో పది అడుగుల స్థలం ఉంది. ఈ పది అడుగుల స్థలంలో కూడా మనం కావాలంటే ఈ లోపల రెండు కార్లు తీసుకొని రావచ్చు. ఆ స్టూల్ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ ఒక స్టాండ్ కనిపిస్తుంది, అది ఉత్తర ఈశాన్యము. ఆ ఈశాన్యంలో కానీ ఒక గేటు పెట్టుకుంటే కనుక లోపలికి మనం రెండు కార్లు తీసుకురావచ్చు, ఒక ఐదారు బైకులు కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈ ఓనర్ గారు ఏమన్నారంటే కారు అనేది బయట పెట్టుకుంటాం, కారు అనేది ముఖ్యమైన పెద్ద విషయం ఏం కాదు, బైక్స్ కావాలంటే లోపల పెట్టుకుంటాము. మాకు ఇగో ఇక్కడ చూస్తే కనుక ఇలా ఒక వరండా అనేది ఇవ్వండి, సరదాగా సాయంత్రం వేళ అందరం కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటాం, చల్లగాలిని ఆస్వాదిస్తూ అని ఇక్కడ ఈ విధంగా ఒక వరండా అనేది క్రియేట్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా. అందువల్ల ఇక్కడ మనం ఉత్తర ఈశాన్యంలో గేట్ ఇవ్వలేదు, అలాగే ఉత్తరం వైపు అసలు గేట్లే పెట్టలేదు. ఈ కార్ పార్కింగ్ అనేది ఇక్కడ మనం యూజ్ చేసుకునే అవకాశం ఉన్నా కానీ ఇక్కడ మనం దాన్ని కార్ అనేది బయట పెట్టుకుంటే ఇంకా కొంతవరకు మనకి మంచిదే కాబట్టి సాధ్యమైనంత వరకు. అలాగే మీరు చూస్తే కనుక సెంటర్ డోరు, ఈ డోరుకు అటు ఇటు రెండు కళ్ళులాగా రెండు కిటికీలు ఇచ్చాము. వాస్తు ప్రకారం డిజైన్ చేయడం అయింది ఇల్లంతా కూడాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం నిర్మాణమైనటువంటి మంచి లొకేషన్ అండ్ మంచి ఎలివేషన్తో మనం ఇక్కడ నిర్మించడం జరిగింది. మీకు కానీ ఎవరికైనా సరే వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్నా ఇస్తాము. అలాగే ప్రత్యేకంగా ఈ ఇంటికి ఇంటీరియర్ డిజైన్ అనేది చేయడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ నేను మీకు లోపలంతా శుభ్రమైన తర్వాత మీకు వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. అలాగే వాస్తు ప్రకారం మీకు ఆయాది గణితంతో మంచి ప్లాన్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. చూశారు కదా, వాస్తు ప్రకారం మీకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ప్లాన్ కావాలన్నా, అలాగే ఆయాది గణితంతో మీ నక్షత్రానికి సరిపడా మీకు సరిపడా నక్షత్రాన్ని ఇంటికి మనం సెట్ చేసి ఆ ఇంటి వాస్తు ప్రకారం ప్లాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బిల్డింగ్ ఏదైతే మీరు చూసారో ఇది మన ఆధ్వర్యంలో మన చే నిర్మించబడినటువంటి మంచి ఎలివేషన్ ఉన్నటువంటి అందమైనటువంటి ఇల్లు. ఇటువంటి ఎలివేషను అలాగే ఇటువంటి ఇంటి నిర్మాణం మీకు మేము చేసి ఇమ్మన్నా కానీ చేసిస్తాము. అదేవిధంగా మనకి ప్రత్యేకమైనటువంటి టీం ఉంది ఇంటీరియర్ వర్క్ కోసం కూడాను. కబోర్డ్స్ కావచ్చు, పిఓపి సీలింగ్స్ కావచ్చు, అండ్ మనకి డోర్లు, కిటికీలు కావచ్చు. అలాగే ప్రత్యేకంగా అత్తంగిడి టైల్స్ అనేది మనం డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. ఆ అత్తంగిడి టైల్స్ కూడా అంటే తమిళనాడు ప్రాంతంలో ప్రత్యేకంగా చేత్తో తయారు చేసేటువంటి అత్తంగిడి టైల్స్ అవి నేను మే నెక్స్ట్ మీకు నేను లోపల వీడియో అంతా కూడా చూపిస్తాను ఒక రెండు మూడు రోజుల్లోనే మంచిగా అంతా క్లీన్ చేయించిన తర్వాత. ఈ వీడియో మీకు నచ్చితే అందరికి అందరికి షేర్ చేయండి. అలాగే మా ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ ఇంట్లో.